Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారి పైన అండ్ బీహార్ సీఎం నితీష్ కుమార్ పైన ముస్లింలు తిరుగుబాటు చేస్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి సార్. మరి నిజంగా తిరుగుబాటు చేస్తున్నారా? ఎందుకు చేస్తున్నారు? మరి మోదీ గారి వల్ల వీళ్ళకి ఇబ్బంది అని కూడా మాట్లాడుతున్నారు. మరి ఏం జరిగింది సార్? దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
యా ఇటు చంద్రబాబు కానీ ఇటు నితీష్ కుమార్ బీహార్లో ఇద్దరు కూడా బ్రాడ్గా చెప్పినప్పుడు ఇద్దరు కూడా సెక్యులర్ పార్టీలే. ఆ రెండు పార్టీలు కూడా తెలుగుదేశం కానీ అక్కడ జనతాదళ్ యునైటెడ్ జేడీయూ అంటారు. ఈ రెండు పార్టీలు కూడా బ్రాడ్గా సెక్యులరిస్ట్ పార్టీలు, వీళ్ళు కమ్యూనల్ పార్టీలు కాదు. అయితే ఇప్పుడు ఏమైంది, ఎన్డీఏలో వీళ్ళ భాగంగా ఉన్నారు. ఎన్డీఏ మోడీ నాయకత్వంలో అనేక ముస్లిం వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టింది. సో దీనివల్ల ఇప్పుడు వీళ్ళిద్దరూ ఆ వేడిని అనుభవించాల్సిన పరిస్థితి వీళ్ళిద్దరి మీద పడింది.
ఓకే.
సో ముందుగా మనం నితీష్ కుమార్ చెప్పుకుందాం. నితీష్ కుమార్కి ముస్లింలు షాక్ ఇచ్చారు. ఆయన ఇఫ్తార్ విందుకు పిలిపిస్తే ముస్లిం ముస్లింలు బాయ్కాట్ చేశారు. అక్కడ అక్కడ ముఖ్యంగా ఇమ్రాత్ లా హరియా, జామియత్ ఉలామీ ఈ Hind, All India Muslim Personal Board, ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో అక్కడ బాయ్కాట్ చేసి చేయడం, నితీష్ని వ్యతిరేకిస్తూ గట్టిగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే Waqf bill amendment bill two thousand twenty four, ఆ బిల్లుని మళ్ళీ ప్రవేశపెడుతుంది బీజేపీ. దానికి మద్దతు ఇవ్వడానికి నితీష్ కుమార్ ఒప్పుకున్నాడు. ఆయన ఏం చెప్తున్నా అంటే ఇది పారదర్శకంగా ఉంటుంది. వక్ఫ్ బిల్లు అనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ప్రధానంగా ముస్లింల ఆస్తులు, ముస్లింలకి సంబంధించిన ఎవరైనా దానం చేసినా కానీ, ముస్లింల రిలీజియస్ ఆస్తులు కానీ అన్నీ వక్ఫ్ బోర్డు కింద ఉంటాయి. దాంట్లో పారదర్శకంగా ఉండడానికి ఆ బోర్డులో నాన్ ముస్లింలు పెట్టడం, ఆ అకౌంట్లంతా మొత్తం కలెక్టర్లకు అప్పగించేయడం, ఇలా అంటే దా వక్ఫ్ బోర్డు నుంచి అధికారాల్ని పీకేయడం అనేది ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు. దానివల్ల వాళ్ళకి ఆ వక్ఫ్ బోర్డు ఆస్తులకి ముస్లింలకి మీద ముస్లింలకి పట్టుబోతుంది అనేది వాళ్ళ ప్రధానంగా ఆందోళన. నాన్ ముస్లింలు దాంట్లో ఉంటారు. సో ఇది కరెక్ట్ కాదు. హిందూ బోర్డులు ఉంటాయి, ఇప్పుడు టీటీడీ ఉంది, దాంట్లో నాన్ హిందువులను పెడతారా, పెట్టరు కదా, ఇక్కడ ఎందుకు ఇలా తీసుకొస్తున్నారు, ఇవన్నీ వాళ్ళ వ్యతిరేకత ఉన్నాయి. దాని మీద మనం ఆల్రెడీ చేసాం. సో దీన్ని సపోర్ట్ చేస్తున్నాడు నితీష్ కుమార్, చంద్రబాబు కూడా చేస్తున్నాడు. నేను తర్వాత ఆయన విషయానికి వస్తాను. సో ఇప్పుడు అక్కడ బీహార్ పరిస్థితి ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలు వస్తున్నాయి. బీహార్లో ముస్లిం పాపులేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. దాదాపు ఇరవై మూడు సంవత్సరం లెక్కల ప్రకారం కోటి డెబ్బై ఆరు లక్షల మంది అక్కడ ముస్లింలు ఉన్నారు. అది వచ్చి sixteen point eighty eight seven percent అనమాట. అంటే సెవెంటీన్ పర్సెంట్ ముస్లిమ్స్ బీహార్లో ఉంటారు. మొత్తంగా బీహార్ పాపులేషన్ పది కోట్ల నలభై ఒక లక్షలు అంటే అందులో వీళ్ళు కోటి డెబ్బై ఆరు లక్షల వరకు ముస్లిం పాపులేషన్ ఉంది. అందువల్ల చాలా స్ట్రాంగ్గా ముస్లిం ఇన్ఫ్లుయెన్స్ అనేది అక్కడ పనిచేస్తుంది. ముఖ్యంగా కిషన్ గంజ్, కతియారా, అరారియా ఇలాంటి జిల్లాల్లో ముస్లింలు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అందుకనే బీజేపీ తెలివిగా ఏం చేసిందంటే మన ఎంఐఎంని అక్కడ దించి ముస్లిం ఓట్లను చేల్చడం అనేది చేసింది. గతంలో మొన్న ఎన్నికల్లో గెలవడానికి కూడా ఎంఐఎం ప్రధాన కారణం. దాదాపు అక్కడ ఉన్న వంద నియోజకవర్గాలలో ఓట్లు చేల్చగలిగి పదివేల ఓట్లు, ఐదు వేల ఓట్లు చేల్చడం వల్లనే బీజేపీ గెలిచింది. ఈ ఇది దేశవ్యాప్తంగా ఎంఐఎం రోల్ ఏంటంటే ముస్లింల ఓట్లు చీల్చి బీజేపీకి మేలు చేయడం. ఎందుకంటే ముస్లింల ఓట్లు అనేక చోట్ల బీజేపీకి యాంటీగా కాంగ్రెస్కో లేకపోతే ఇండియా కూటమిలోని పార్టీలకు పడతాయి కాబట్టి దాంట్లో నుంచి కొంత చేల్చగలిగితే మోడీకి ఉపయోగం. ఇదే పని ఎంఐఎం అన్ని చోట్ల చేస్తుంది. సో అందువల్ల ఇప్పుడు ముందు నుంచి కూడా ముస్లింలు నితీష్ కుమార్ పార్టీకి సపోర్ట్గా ఉంటున్నారు. టూ థౌజండ్ థర్టీన్కి ముందు కానీ మధ్యలో ఇతను ఏంటంటే నితీష్ కుమార్ ఒక చోట ఉండడు. కొన్నిసార్లు మహాగఠబంధన్ కూటమిలో ఉండడం, అంటే ఎన్డీఏలోకి వెళ్ళడం, కొన్నిసార్లు మళ్ళీ ఇటు ఇండియా కూటమిలోకి రావడం, ఇది అనేది అతను కప్పలాగా అటు ఇటు గెంతుతూ ఉండడం జరుగుతుంది. లేటెస్ట్గా అతను లాస్ట్ ఇయర్ మళ్ళీ బీజేపీ కూటమి ఎన్డీఏల కూటమిలోకి వచ్చాడు. వచ్చినప్పుడు అతను బీజేపీలో గతంలో ఉన్నప్పుడు కూడా రెండు వేల పదమూడు ముందున్నాడు, దాని తర్వాత పదమూడులో ఉన్నాడు, దాని తర్వాత పదిహేడులో ఉన్నాడు. ఇలాగ ఉన్నప్పుడు కూడా ముస్లింలు ఎప్పుడూ ఇంత తీవ్ర వ్యతిరేకత రాలేదు నితీష్కి. ఇప్పుడు ముస్లింల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. దానికి ప్రధాన కారణం ముస్లిం బీజేపీ సిఏఏ అంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ లాంటివి తీసుకురావడం, ఈ వక్ఫ్ బిల్లు తీసుకురావడం, దీన్ని వ్యతిరేకించకుండా ఇతను ఉండడంతో ఇతను కాంప్రమైజ్ అయిపోయాడు, హిందూ ఫండమెంటలిస్టులతో కలిసిపోయాడని ముస్లింలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇది ప్రధాన కారణం. ఇప్పుడు ఒక పక్క బీజేపీ కూడా అపీజ్మెంట్, ముస్లింలని బుజ్జగించే కార్యక్రమం బీజేపీ కూడా ఫస్ట్ టైం చేస్తుంది. ఇంతకు ముందు కూడా బీజేపీ ఏంటంటే కొన్ని చోట్ల పస్మండా ముస్లిమ్స్ అంటారు. పస్మండా ముస్లిమ్స్ అంటే బీసీ, ముస్లింలలో బీసీలు, బ్యాక్గ్రౌండ్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ, అది దాదాపు ఎయిటీ పర్సెంట్ పస్మండా ముస్లిమ్స్ ఉంటారు. వాళ్ళని తమ వైపు తిప్పుకోవడానికి కూడా రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో గట్టిగానే పనిచేసింది నార్త్ ఇండియాలో పస్మండా ముస్లిమ్స్లు. వాళ్ళకి అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవడం, వాళ్ళని బుజ్జగిస్తూ వాళ్ళకి అనేక పనులు చేయడం. ఇప్పుడు మోడీ ముప్పై రెండు లక్షల మంది ముస్లింలకు ఈ రంజాన్ తోఫా ప్రకటించాడు, ఒక కిట్ ప్రకటించాడు. ఇందులో వాళ్ళకి నిత్యావసర సరుకులు, బట్టలు ఇవన్నీ ఇస్తున్నాడు ఫస్ట్ టైం. ఇప్పటి వరకు అసలు ఇఫ్తార్ విందు కానీ ఇట్లాంటి ముస్లింలకు సపరేట్గా ఇవ్వడం కానీ ఎప్పుడు చేయలేదు. ఇచ్చే వాళ్ళని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వచ్చింది బీజేపీ. ఫస్ట్ టైం వాళ్ళకి భయం స్టార్ట్ అయింది, ముస్లింల్లో వ్యతిరేకత వస్తుంది, దీన్ని మనం ఆపాలని చెప్పి మోడీ కూడా చేస్తున్నాడు. అయితే అతన్ని ఎంతవరకు నమ్ముతారు ముస్లింలు అనేది చూడాలి. ఏదేమైనా ఇప్పుడు నితీష్ కుమార్కి అయితే దెబ్బ పడింది. ఇక రెండో దెబ్బ చంద్రబాబు. చంద్రబాబు పరిస్థితి చూస్తే మనకు ఆంధ్రప్రదేశ్లో చీలిపోయిన తర్వాత ముస్లింల పాపులేషన్ ఏడు నుంచి ఎనిమిది పర్సెంట్ ఉంది. అంటే నలభై నుంచి యాభై లక్షల మంది ముస్లింలు ఉన్నారు. ఓటు పరంగా చూస్తే ten percent nine to ten percent ముస్లింలు ఉన్నారు. ముఖ్యంగా రాయలసీమలో మనం కడప, కర్నూలు, ఆ తర్వాత నెల్లూరు, గుంటూరు ఈ జిల్లాల్లో ఎక్కువగా ముస్లింలు కేంద్రీకృతమైనారు. దాదాపు యాభై అరవై నియోజకవర్గాల్లో ముస్లింలు గెలుపోట మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. సో టూ థౌజండ్ ఫోర్లో రాజశేఖర రెడ్డి ముస్లింలకి నాలుగు పర్సెంట్ బీసీ రిజర్వేషన్. అంటే మనకేమ ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్లో దూదేకుల, లడ్డాఫు, నూర్ బాషా ఇలాంటి వాళ్ళంతా కూడా ఓబీసీలోకి వస్తారనమాట.
ఓకే.
వాళ్ళకి ఓబీసీ బెనిఫిట్స్ అన్నీ వెళ్తాయి. ఇందులో ఫోర్ పర్సెంట్ కేటాయించాడు రాజశేఖర రెడ్డి. అప్పటి నుంచి ముస్లింలు ఇటు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా ఉన్నాడు. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ముస్లింలంతా కూడా వైసీపీకి టూ థౌజండ్ నైన్టీన్లో సపోర్టుగా నిలిచారు. నిజానికి అప్పుడు ముస్లింలని తన వైపు తిప్పుకోవడానికి చంద్రబాబు అనేక పథకాలు కూడా అనౌన్స్ చేశాడు. డిప్యూటీ సీఎం ఇస్తాను ముస్లింలకి, వెల్ఫేర్ స్కీములు ప్రవేశపెట్టాడు, ఫ్రీగా లోను అంటే ఇంట్రెస్ట్ లేకుండా లోన్లు ఇస్తానని చెప్పాడు, ఇస్లామిక్ బ్యాంక్ ఇస్తానన్నాడు. అయినప్పటికీ కూడా ముస్లింలు అటువైపే వెళ్ళారు, జగన్ వైపు. ఆ తర్వాత మొన్న జరిగిన ఎలక్షన్లో చంద్రబాబు తెలివిగా ఏం చేశారంటే ముస్లింలకి అనేక ప్రత్యేక పథకాలను ప్రవేశపెట్టాడు. నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ నేను కూడా కంటిన్యూ చేస్తాన్నాడు. తర్వాత హజ్ యాత్రకి వన్ ల్యాక్ డబ్బులు ఇస్తానన్నాడు. ఐదు లక్షల వరకు ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇస్తానన్నాడు. మైనార్టీ ఫైనాన్స్ కమిషన్ పెడతా అన్నాడు. తర్వాత యాభై ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇస్తానన్నాడు. పూర్ ముస్లింలకి మసీదుల మెయింటెనెన్స్కి సపరేట్ ఫండ్ ఇస్తానన్నాడు. ఇలాగా చాలా హామీలు ఇచ్చేయడం ద్వారా ముస్లింల్ని కొంత తన వైపు తిప్పుకోగలిగాడు. At the same time Jagan పట్ల కొంత వ్యతిరేకత కూడా వచ్చింది. అందువల్ల టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో చంద్రబాబుకి ముస్లింలు అండగా నిలబడడం అనేది మనకు కనబడుతుంది. ఎందుకంటే అప్పుడు వక్ఫ్ బిల్లుని అవన్నీ నేను వ్యతిరేకిస్తాను ఇవన్నీ కూడా హామీ ఇచ్చాడు చంద్రబాబు.
ఓకే.
సో నమ్మారు. మళ్ళీ ఇప్పుడు ఏమైంది, చంద్రబాబు వక్ఫ్ బిల్లుని వ్యతిరేకించట్లేదు, ఈ సిఏఏని వ్యతిరేకించట్లేదు. తర్వాత మొన్న ఔరంగజేబు విషయంలో మహారాష్ట్రలో జరిగితే దాని పట్ల మౌనంగా ఉన్నాడు. మరోవైపు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ మాట్లాడితే సనాతన ధర్మం అని చెప్పి పెద్ద ఎత్తున హిందూ మతత్వాన్ని ప్రేరేపించే విధంగా చేస్తున్నాడు. దీన్ని ఎక్కడా కూడా చంద్రబాబు ఖండించట్లేదు. సో ఓవరాల్గా చంద్రబాబు ఎన్డీఏ కూటమి వైపు ఉంటూ బీజేపీ తీసుకుంటున్న యాంటీ ముస్లిం కార్యక్రమాలను ఎక్కడా వ్యతిరేకించట్లేదు. పైగా ఇక్కడ ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ ద్వారా హిందూ మతత్వం అనేది పెరుగుతూ ఉంది. ఇది ముస్లింలకి ఇబ్బంది కలిగించే విషయం. దానివల్ల ఇప్పుడు చంద్రబాబును ఫస్ట్ టైము ముస్లింలు ఈ రోజు ఇఫ్తార్ విందిస్తున్నాడు చంద్రబాబు, దాన్ని ముస్లింలు బైకాట్ చేశారు. అట్లాగే ఏప్రిల్ రెండున ముస్లింలు ఆల్ ఇండియా వైపు కొన్ని ఆందోళన కార్యక్రమం, నేను ఇందాక చెప్పిన జామియత్ ఉమా ఈ హింద్ కానీ, All India Muslim Personal Board కానీ వీళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్లో కూడా ముస్లింలు విజయవాడలో పెద్ద ధర్నాకి పిలిపించారు. సో ఇది చంద్రబాబుకి ఇబ్బందికరంగా మారింది. దీన్ని ఎలా ఫేస్ చేస్తాడని చూడాలి. అంటే ముందు నువ్వు వెనక గొయ్యిలాగా చంద్రబాబు పరిస్థితి తయారైంది. అటు మోడీని ధిక్కరించలేడు, ఇటు ముస్లింల్ని బుజ్జగించే పరిస్థితి లేదు. ఎందుకంటే దాన్ని దేశవ్యాప్తంగా ఉన్న ముస్లిం సంఘాలు అన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి ఏది వక్ఫ్ బిల్ని. ఇక్కడ చంద్రబాబుకి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కాకపోతే చంద్రబాబు లెక్క ఏంటంటే జగన్ కూడా గట్టిగా వ్యతిరేకించట్లేదు కాబట్టి వీళ్ళు ముస్లింలు జగన్ వైపు కూడా పొలోమని వెళ్ళే పరిస్థితి లేదు. జగన్ కూడా బీజేపీకి భయపడే పరిస్థితిలోనే ఉన్నాడు. అది కొంత కాపాడొచ్చు.
ఓకే.
అంటే ఈ విషయాన్ని అనుకూలంగా ఉపయోగించుకొని జగన్ కానీ గట్టిగా వక్ఫ్ బోర్డు బిల్లు కానీ వ్యతిరేకించ.